ఈరోజు ఇక్కడ మా మిల్లు ఆవరణంలో మేము పార్టీ నాయకులం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం, కౌన్సిలర్లు అయితేనేమి, పెద్దలు లక్ష్మీరెడ్డి అన్న అయితేనేమి, అందరం కలిసి మా కార్యకర్తలు మేమంతా కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. ప్రొద్దుటూరులో మంచి వ్యక్తికి టికెట్ ఇస్తే మేమందరం కలిసికట్టుగా పనిచేసుకొని మంచి మెజార్టీతో గెలిపించుకొని వస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము కూడా మా అందరూ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యుల ఆశీస్సులతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మాకు కనుక టికెట్ ఇస్తే ముప్పై నుండి నలభై వేల ఓట్ల మెజారిటీతో గెలుచుకొని ఆయనకు అంకితం ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఆశీస్సులతో మాకు ప్రతి ఒక్క ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క పల్లెల్లో అయితేనేమి, ప్రతి ఒక్క వార్డులో అయితేనేమి, మా బంధువర్గం అయితేనేమి, మా ఫ్రెండ్స్ అయితేనేమి అందరం కలిసికట్టుగా చేసి ఖచ్చితమైనటువంటి మెజార్టీ తెచ్చి చేస్తామని చెప్పి కూడా తెలుసు తెలియజేసుకున్నాము. ఈ ప్రొద్దుటూరులో మంచి వ్యక్తికి ఆయనకు తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ప్రొద్దుటూరు విషయం ప్రతి ఒక్క అణువణువు తెలుసు. ఖచ్చితంగా మంచి వ్యక్తికి టికెట్ ఇస్తాడని చెప్పి కూడా మేమందరం కలిసి ఆశిస్తున్నాము. ఆ మంచి వ్యక్తి ఎవరైనా కానీ మేము గెలిపించుకొని వస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తి ఆయన మనందరికీ తెలుసు. అందరము ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళమే, పార్టీకి నమ్ముకొని పనిచేసినటువంటి వారు అందరము కూడా సర్వనాశనం అయిపోయిన వాళ్ళమే అందరము. కావున ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రొద్దుటూరు గురించి ఆలోచన చేసి మంచి వ్యక్తికి ఇస్తే కనుక అందరం కలిసి పనిచేస్తామని చెప్పి అనుకుంటున్నాం. మాకు మాలో ఎవరికి ఇచ్చినా కూడా టికెట్ మేమందరం కలిసికట్టు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించుకొని వస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.